హాయ్ అండి, నేను ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేయబోతున్నాను. దానికోసం మనం ముందుగా కొన్ని మసాలాలు వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలో కొన్ని చెక్క, లవంగ మసాలా దినుసులు వేసుకోవాలి. అలాగే కొన్ని ఎండు కొబ్బరి, ధనియాలు, కొంచెం అంత జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ ఏమి వేయ అవసరం లేదు. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొన్ని నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలో కొన్ని వాటర్ పట్టుకొని దానిలో కొంచెం సాల్ట్ వేసి ఈ వంకాయల్ని నాలుగు చీలికలుగా కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులన్నీ ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని వాటితో పాటు కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటోసు, చింతపండు, కారము, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని మంచిగా పేస్ట్లో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా ముద్దని కట్ చేసి పెట్టుకున్న వంకాయల మధ్యలో కూరుకోవాలి. ఇలా మొత్తం అన్ని వంకాయలన్నీ కూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కూర పక్కన పెట్టుకున్న వంకాయలన్నీ ముందుగా మనము మసాలా దినుసులు వేపుకున్నాం కదా ఫ్రెండ్స్, అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ వంకాయలని వేసుకొని ఒక్కొక్కటిగా వంకాయలన్నీ వేసుకొని మంచిగా కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఈ వంకాయలన్నీ కొద్దిసేపు ఆయిల్లో మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి వాటిని మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఒక సైడ్ మగ్గినాయి కదా, మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ ఒక టూ త్రీ మినిట్స్ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిన వంకాయల్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదండి మిగిలింది, అది కూడా ఇట్లా వేసేసి మొత్తం అంతా మంచిగా కలిపి కొద్దిసేపు మసాలా అంతా వాసన పచ్చి వాసన పోయే వరకు కొద్దిసేపు ఉడికించాలి అలా ఆయిల్లో. తర్వాత దానికి సరిపడగా కొన్ని వాటర్ పోసుకొని మొత్తం అంతా మంచిగా కలుపుకొని కొద్దిసేపు ఈ ఈ వంకాయలన్నీ కూడా ఉడికించుకోవాలి. ఆ మసాలా అంతా మంచిగా ఉడికేలాగా కొద్దిసేపు మూత పెట్టి అంతా మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు వంకాయలను మంచిగా ఉడికించుకుంటే గుత్తి వంకాయ రెడీ ఫ్రెండ్స్. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.